90-100 సంవత్సరాల చెట్లు ఇవి, ఒక చరిత్ర గల చెట్లు. ఇక్కడ ఉన్నటువంటి మా గీత కార్మికులందరూ దీని మీద బతికారు. వీళ్ళ తాత ముత్తాతలు పైన పడి చనిపోయారు. చనిపోయినా మళ్ళీ ఇదే వృత్తిని కొనసాగుతూ మా వృత్తి మేము బతుకుదేరు ఇదే అని చెప్పి కొనసాగుతున్నారు. 9-10 గ్రామాలలో అందరు బతికేది ఈ చెట్ల నుంచి. ప్యూర్ కళ్ళు, ప్యూర్ నీరు తీసి ప్రజలకు మంచి ఆరోగ్యమైన డ్రింక్ ఇచ్చినటువంటి చరిత్ర ఇది. ఎకాఎకి 100 సంవత్సరాల చెట్టును 10 నిమిషాల్లో మీరు పటపట పటపట 80 చెట్లు 90 చెట్లు కొట్టేసి ఎక్కడుంది చట్టం అట్లా? ఈ చెట్లను రీప్లాంట్ చేయడానికి అవకాశం ఉంది పక్కనే, కానీ మొత్తం నరికి పడేసింది జేసీబీలతో పటా పట పట. ఇలా మా గౌడన్లలో గుండెల మీద అన్నట్లయింది. చెట్లను కాదు నరికింది, వీళ్ళని నరికినంత పని అయిందని బాధపడుతున్నారు, ఏడుస్తూ ఉన్నారు. వెంటనే ఈ చెట్లను మళ్ళీ రీప్లాంట్ చేయాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు చేపట్టాలి. 100 సంవత్సరాలు అంత పెద్ద చెట్లు కొట్టడానికి చేతులు ఎట్లా వచ్చినా మాకు అర్థం కావట్లేదు. ఇవాళ రేపు చిన్న చెట్టును కొడితే యాక్షన్ తీసుకుంటారు. ఏదో పర్మిషన్ అని చెప్పి దొంగ పర్మిషన్లు పెట్టుకొని అధికారులు మేనేజ్ చేసుకొని తీసుకుంటే కాదు, కొట్టడానికి పర్మిషన్ ఇచ్చేదే లేదు, రీప్లాంట్ చేయడానికి మీరు చేపియండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇది ఒక కల్పవృక్షం లాంటిది, ఇది అనేక రకాల జబ్బులకు నయం చేస్తుంది, కిడ్నీ వ్యాధులకు, రకరకాల నరాల బలహీనతకు, ప్రతి ఒక్కదానికి మేలు చేస్తుంది. తరతరాలుగా దీని మీద బతికేటువంటి వృత్తి ఇది. ఏ కుల వృత్తిలో చనిపోరు. ఈ కుల వృత్తిలో ఉదయం ఇంటికి నుంచి బయటకు వచ్చిందంటే మళ్ళీ ఇంటికి పోయేంత వరకు నమ్మకం లేదు, బతికిండా సచ్చిండా అని తెలియదు కాదు. అంత ప్రమాదకరమైన వృత్తిని పనిచేస్తుంటే వాళ్ళకి ఇంకా సహకరించాల. మేము ఉన్నప్పుడు సేఫ్టీ మోకులను తయారు చేసినాం. ఇద్దామనే లోపల ఎలక్షన్ వచ్చింది. మరి సేఫ్టీ మోకులు ఎక్కడ కనబడతలేవు. వెంటనే వీళ్ళకు సేఫ్టీ మోకులు ఇవ్వాలా. ఒక నెల రోజులు అయితే ఇచ్చేవాళ్ళము. ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు తయారీ 1 సంవత్సరం కష్టపడి తయారు చేసినటువంటివన్నీ కూడా మరి వేయలేకపోయినా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి ఇచ్చింది. మరి మిగతా వాళ్ళందరూ కూడా సరఫరా చేయాలి. ఎక్సైజ్ మినిస్టర్ గారు వెంటనే సందర్శించాలి, లేకపోతే ఒక అధికారిని పంపాలి. ఇవన్నీ రీప్లాన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకోం.
పర్మిషన్ తీసుకునే వీళ్ళు అది
ఏదో లొసుగులో ఉంది అని చెప్పి, చట్టాలు ఉందని చెప్పి ఆ లొసుగును తీసుకొని దాన్ని చేస్తామంటే కుదరదు. అట్లా చెట్లు రీప్లాన్ చేయొచ్చు కదా. 100 ఏళ్ళ చరిత్ర, చెట్టును తీసి మళ్ళీ పక్కనే పెట్టొచ్చు కదా. పర్మిషన్ తీసి ఉందా అని చెప్పి మొత్తం కొట్టుకుంటూ ఇట్లా ఇట్లా ఎట్లా ధరిస్తే చెప్పండి, ఎట్లా ఇస్తారు పర్మిషన్? కొట్టడానికి ఎట్లా పర్మిషన్ ఇస్తారు? 100 సంవత్సరాల చెట్టుని ఇదేమైనా అడ్డం ఉందా? పెద్ద కొమ్మలు వచ్చి ఇట్లా మొత్తం పైలాంచిపోతుందా? ఒక 3-4 ఫీట్లలో పెరుగుతుంది పెద్దగా పొడుగా. ఎక్కడ రోడ్డు ఉంటుందో అక్కడ రోడ్డు సైడ్ చేయాలా? ఎక్కువ చెట్ల దగ్గర పార్కు చూపించాలా? ఎట్లా ఇస్తారు చెప్పండి?
సీఏ గారు 3 చెట్లు అని చెప్పి 50 చెట్లు పారి
3 చెట్లకు పర్మిషన్ అన్నారు. ఎట్లా ఇస్తారు 3 చెట్లకు పర్మిషన్? 3 చెట్లు రీప్లాన్ చేయమని చెప్పండి. మొత్తం మీద చెట్లన్నీ మళ్ళీ వాతాలే, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అప్పటి వరకు ఇది పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయాలి. మొత్తం పురంబోకు ఉంది, అవి అన్నీ ఉన్నాయంట, వెరిఫై చేయాలి. దయచేసి రీప్లాంట్ చేసిన తర్వాతనే వాళ్ళు చేయాలి.
మంచి తాళని పలువాడే తాళ్ళు.
ఏమంటాడు అంటే అన్న, సీఏ ఏమంటాడు, మూడు చెట్లే కదా అంటాడు. ఇక్కడ 50 చెట్లు నరికేసి మూడు చెట్లే కదా అంటాడు.
పర్మిషన్ తీసుకున్నాడు.
85.